కువైట్ ఇంట్లో భార్యాభర్తలుగా మా రోజు ఇలా ఉంటుంది. ఈ రోజు అయితే నేను మా ఆయన ఫిష్ మార్కెట్ కి అయితే వెళ్ళాము.
ఐస్
ఐస్ లో మునిగిపోయిన చేపలు చూస్తే మన ఊరు చేపల బజార్ అయితే గుర్తొచ్చింది. చిన్న చేపలకు ఇక్కడ రేట్ ఎక్కువ ఉంటది, పెద్ద చేపలకు చాలా తక్కువ రేట్ ఉంటది అనమాట. ఇక్కడ చిన్న పెద్ద అని చూడకుండా మా ఆయన మంచి మంచి చేపలు అయితే వేరుకున్నాడు.
మనం
విదేశాల్లో ఉన్న కలిసి చేసి చిన్న చిన్న పనులే ఆనందం.
కొందరు
అంటారు కువైట్ ఇళ్లలో భార్యాభర్తలుగా కలిసి ఉండలేరని, కానీ అది నిజం కాదు. ఇంట్లో వర్క్ చేస్తూ బయటకు వెళ్తూ మాట్లాడుకుంటూ ఉంటాము. కువైట్ వాళ్ళు కూడా గౌరవంగా చూస్తారనమాట. ఈ రోజు మా కువైట్ ఇంట్లో ప్రత్యేకం ఏమీ లేదు, కానీ మా ఆయన చేపలు కావాలన్నాడు.
ఈరోజు
చేపల కూర అంటే చాలా ఇష్టము. ఇద్దరం కలిసి ఫిష్ మార్కెట్కి వెళ్ళి చేపలు అయితే తీసుకున్నాం. ఇవి అయితే బాగా పట్టుకుంటున్నాం అనమాట. కొన్ని అయితే పిలిపిన వాళ్ళకు, ఇవి వచ్చేసి మాకు అనమాట.
ఇంటికి
వచ్చాక చేపలు కడిగి కూర అయితే మొదలెట్టాను. చింతపండు నానబెట్టి రసం తీసుకోవాలి. ఇప్పుడు బాగా మసాలా వేగిన తర్వాత వేసుకొని తరిపినంత సాల్ట్ వాటర్ వేసి బాగా మరిగి చిక్కబడ్డాక అయితే చేపలు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి 10 నిమిషాలు సిమ్లో పెట్టి.
చేపల
చేపల కూర మరింత టేస్ట్ స్మెల్ రావాలంటే జీలకర్ర, ధనియాలు, మెంతులు వేయించి పుడిగొట్టి వేసుకోవాలి. పైన కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించి దించేసుకోవాలన్నమాట.
ఈరోజు
రోజంతా పని అయిపోయాక ఇద్దరం కలిసి భోజనం చేస్తాం. చేపల కూర వేడివేడి అన్నం. డబ్బు కన్నా సమయం చాలా విలువైనది.
ఇది.
ఈ రోజు వీడియో ప్లీజ్ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్.